హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అమరావతిలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశంలో ఎమ్మెల్యేలకి ఒక భరోసానిచ్చారు, భవిష్యత్ భరోసా. రెండోది ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. ముందు మనం హెచ్చరిక గురించి మాట్లాడుకుందాం, తర్వాత భరోసా గురించి మాట్లాడుకుందాం. హెచ్చరిక ఏంటంటే, రేపు జూలై 2 నుంచి ఇంటింటికి కార్యక్రమం అయితే చంద్రబాబు నాయుడు గారు చేయాలని చెప్పేసి కేడర్కి పిలుపునిచ్చారు. ఈ పిలుపులో భాగంగా ఏం చేస్తారో మనందరికీ తెలుసు. ఏంటంటే, ప్రభుత్వం చేసిన మంచి పనుల్ని, అలాగే అభివృద్ధిని, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజెప్పండి. మనం ఎంత సంక్షేమం ఇచ్చాం, ఎంత అభివృద్ధి చేసాం అనేది ముఖ్యం కాదు, దాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళకపోయినా మనం మైనస్ అవుతాం. 4 సంవత్సరాలు అడిపోయిన తర్వాత హడావుడిగా మేము అది చేసాం ఇది చేసాం అని ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు వినే రీతిలో ఉండరు. కాబట్టి ఇప్పటి నుంచే మనం పదే పదే చెబుతూ ఉంటే ఆ రోజుకి వాళ్ళకి మనం ఏం చేసామనేది అర్థమవుతుంది. కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పారు. అంతేకాకుండా ఈ సమావేశంలో ఇప్పుడు ఈ కార్యక్రమానికి గ్రాఫ్ కూడా ఆయన చెక్ చేస్తారంట. ఈ గ్రాఫ్ కనుక సరిగా లేకపోతే ఈసారి 2029 గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నాం కాబట్టి అప్పుడు టికెట్ల మట్టుకు మొహమాటం లేకుండా ఇవ్వం. ఒకవేళ మీరు దీంట్లో కనుక గ్రాఫ్ తెచ్చుకుంటే మీ తర్వాత మీ వారసులకు కూడా మేము టికెట్ ఇచ్చి ప్రోత్సహించేటువంటి హామీ నేను ఇస్తున్నానని చెప్పి ఆయన చెప్పారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ గతంలో ఉన్న నాయకులు ఎర్రన్నాయుడు గారు అవ్వచ్చు, ఇంకా బాలయోగి గారు అవ్వచ్చు, వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి అప్పుడు వాళ్ళు చనిపోతే వారి వారసత్వాన్ని కంటిన్యూ చేశాం. అలాంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ మంది. కాబట్టి జాగ్రత్తగా మీరు నడుచుకోండి, మీ గ్రాఫ్ నేను చేస్తానని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలకు కూడా ఒక ఆందోళన ఉంది. మరి సూపర్ 6లు పూర్తిగా అమలు అవ్వలేదు, ఒక 3 పథకాలు మాత్రమే అమలైనవి, మిగతా 3 మరి ఎప్పుడు అమలు అవుతాయో అర్థం కావట్లేదు. ఈ 3లో ఆ ఉచిత సిలిండర్ల పథకం కూడా కొంచెం అటు ఇటుగానే ఉంది, అందరికీ అందినట్టు ఏం ఆ పథకం అందినట్టు కనపట్టలేదు. మరి అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వలేదు. మరి గిట్టుబాటు ధర లేక మొన్నటిదాకా ప్రజలు రైతులు ఇబ్బంది పడ్డారు. మరి ఈ టైంలో అక్కడికి వెళ్తే ఏమన్నా నిలదీస్తారేమోనని తమలో తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు మళ్ళీ గ్రాఫ్లు గీఫ్లు అంటున్నారు. మరి సంక్షేమ పథకాల మీదే మేము అక్కడికి వెళ్తున్నాం తప్ప నియోజకవర్గ అభివృద్ధి పనులు ఎక్కడా కూడా మరి మేము చెప్పినవి ఏమీ చేయట్లేదు. కాబట్టి ఈ ఆర్థిక లోటు వల్ల చేయలేకపోతున్నారు. మరి అక్కడికి వెళ్తే ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందని వాళ్ళలో వాళ్ళ ఆందోళన కూడా ఉన్నట్టుగా మనకి వినికిడి వినిపిస్తూ ఉంది.